శ్రీః. ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ శంకర భగవత్ పాదాః విజయంతే. ఓం ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మ సూత్ర శంకర భాష్యం. శాస్త్ర శాస్త్ర యోనిత్వాధికరణం. శాస్త్ర యోనిత్వాధికరణంలో రెండో భాగంగా చదువుకుంటున్నాం. నిన్న ఏం చెప్పుకున్నామంటే సర్వజ్ఞత్వము సర్వశక్తి మత్వము అనే వాటికి మించిన మరొక సర్వజ్ఞత్వ సర్వశక్తి మతాదిత్వము లేదని వేరే చెప్పాలా అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ వేదం నిత్యమైనది. ప్రళయాదులలో ఆ వేదం అంతర్హితమైపోయినా కూడా పరమేశ్వరుడు కల్ప ప్రారంభంలో సృష్ట్యాది యందు దానిని యథాతథంగా చతుర్ముఖాదులకు అందజేస్తుంటాడు. ఈశ్వరుడు కూడా క్రొత్తగా వేదాలను రచించరు. పూర్వం ఉన్న వాటిని మళ్ళీ ప్రస్తావింపచేస్తాడు. అట్లా ఉన్నదాన్నే మళ్ళీ ప్రస్తావింపచేస్తాడు. చతుర్ముఖుడికి ఇస్తాడు, అందజేస్తాడు. ఈశ్వరుడు కూడా కొత్తగా వేదాలు రచించరు, పూర్వం ఉన్న వాటినే మళ్ళీ ప్రవర్తింపచేస్తాడు. అందుచేతనే అవి అపౌరుషాయులు. అనగా పురుషుడు ఎవడో ముందు ఒక అర్థం ఊహించి దాన్ని ఆవిష్కరించడం కోసం నిర్మించినవి కాదు. అంటే ఒక ప్ర ప్రత్యేకంగా తయారు చేసినవి కాదు అని చెప్తున్నారు. ఈశ్వరుడు ఉన్న వేదాలని అందిస్తున్నా అతని జ్ఞానానికి ప్రతిబంధకం ఏదీ లేదు. గాన ఆ వేదాల అర్థం కూడా పూర్తిగా గ్రహిస్తూనే వాటిని అందిస్తాడు. అతని అతను వేదాలు అందిస్తున్నా అతని జ్ఞానానికి ఏం ప్రతిబంధకం ఏమి లేదు. ఆ వేదాల అర్థం కూడా పూర్తిగా గ్రహిస్తూనే వాటిని అందిస్తాడు. అతను గ్రహిస్తూ అందిస్తాడు. వేదాలలో లేని విషయం అంటూ ఏదీ లేదు. కాన అవి సర్వజ్ఞ సదృశాలు. వాటి అర్థాన్ని యథాతథంగా గ్రహించిన ఈశ్వరుడు కూడా సర్వజ్ఞుడని చెప్పవలసి ఉంది. అందుచేత అది అర్థాన్ని యథాతథ యథాతథంగా గ్రహించి ఈశ్వరుడు కూడా సర్వజ్ఞుడని చెప్పవలసి ఉంది. అందుకని సకల జగత్కారణ భూతుడగుట చేతనే కాక వేద ప్రవర్తకుడవటం చేత కూడా ఈశ్వరుడు సర్వజ్ఞుడని తెలుస్తున్నది అని ఈ సూత్రం ప్రతిపాదిస్తున్నది. ఇది ఈ సూత్రానికి ప్రథమ వర్ణకం. ప్రారంభం నుంచి షష్టం వరకు సమాప్తం అంట. ఇంకా అవతారిక. ఇంతవరకు శాస్త్రస్య యోనిః శాస్త్రయోనిః శాస్త్రయోనేహ భావః శాస్త్రయోనిత్వం అని ఈ సూత్రానికి అర్థం చెప్పి ఇప్పుడు దీనికే శాస్త్రం యోనిః యస్య సహ శాస్త్రయోని తస్య భావః శాస్త్రయోనిత్వం అనగా శాస్త్రము కారణంగా కలది, శాస్త్రం చేత ప్రతిపాదించబడినది అని మరొక అర్థం చెబుతున్నారు. జన్మాదస్య యతః అని సూత్రం చేత లక్షణం చెప్పబడింది. కానీ బ్రహ్మ ఉన్నదని చెప్పటానికి ప్రమాణం ఏమిటి అనే ప్రశ్నకు సమాధానంగా ఈ సూత్రం చెప్పబడుతున్నది. బ్రహ్మ ఉన్నదనటానికి ప్రమాణం ఏంటి అన్నదానికి ఈ సూత్రం చెప్తుందంట. ఈ విధంగా మళ్ళీ చెప్తున్నా, బ్రహ్మ ఉన్నదాని ఉన్నదని చెప్పడానికి ప్రమాణం ఏమిటనే ప్రశ్నకు సమాధానంగా ఈ సూత్రం చెప్పబడుతున్నది. ఈ విధంగా బ్రహ్మను గూర్చి నిర్ణయించడమే ఈ రెండు సూత్రాల ప్రయోజనంగాన ఈ రెండింటికి ఏకఫలకత్వం అనే సంగతి. బృహదారణ్యక ఉపనిషత్తులో శృతి బ్రహ్మ వేదైక వేద్యం అంటే వేదం చేత మాత్రమే తెలియదగినది అని చెబుతున్నదా లేదా అనే సంశయం. సిద్ధ వస్తువును అనుమానాదుల ద్వారా తెలుసుకొనవచ్చును కాన వేదైక వేద్యత్వం శృతి చెప్పడం లేదు అని పూర్వపక్షం అంటుంది. ఆ పూర్వపక్షం అలా అంటున్నారు, అనుమానాల ద్వారా తెలుసుకొనవచ్చునని. కానీ బ్రహ్మ వేదైక వేద్యమని సిద్ధాంతం. అనుమానాదులను విచారించాలని చెప్పడం పూర్వపక్షానికి ఫలం, శృతివాక్యాలనే విచారించాలని సిద్ధాంతానికి ఫలం. వాళ్ళు అనుమానాలను విచారించాలంటారు, కానీ శృతివాక్యాలు విచారించాలని మన సిద్ధాంతం అనేది సిద్ధాంతానికి ఫలం అని చెప్తున్నారు ఇక్కడ. అథ వేది అం లేదా బ్రహ్మ యొక్క యథార్థ స్వరూపం తెలుసుకొనడానికి పైన చెప్పిన సర్వజ్ఞ కల్పమైన ఋగ్వేదాది శాస్త్రమే యోని అనగా కారణం. అంటే ఋగ్వేద శాస్త్రమే కారణమని అనగా ప్రమాణం. జగజ్జన్మాది హేతువైన బ్రహ్మ శాస్త్రం వలనే తెలియబడుచున్నది గాన మరొక ప్రమాణం చేత తెలియబడదు అని అభిప్రాయం. బ్రహ్మ ప్రతిపాదక ప్రమాణమైన యతో నా ఇమాని భూతాని జాయంతే ఇత్యాది శాస్త్రం పూర్వసూత్రంలో చెప్ప చూపబడింది. అయితే ఇలాంటి శాస్త్రాన్ని ఉదహరించి పూర్వసూత్రమే బ్రహ్మ విషయంలో శాస్త్రమే ప్రమాణమని ప్రతిపాదించి ఉన్నది కదా, ఇంకా ఈ సూత్రం ఎందుకు? దీనికి సమాధానం ఏమనగా పూర్వసూత్రంలో యతోవా ఇత్యాది శాస్త్రం ప్రత్యక్షంగా నిర్దేశింపబడలేదు. అందుచేత జన్మాధికం అనుమానానికి ఉపయుక్తంగా చెప్పబడింది. అనగా జన్మ స్థితి లయాలను బట్టి ఈశ్వరుని ఊహించాలి అని ఈ సూత్రం చెబుతున్నది అనే ఆశంక కలగవచ్చును. తన్నివృత్తికై శాస్త్రయోనిత్వాత్ అని ఈ సూత్రం చెప్పబడింది. అంటే వివరణ, బ్రహ్మను గురించి శాస్త్రం ద్వారా తెలుసుకోవాలి కానీ అనుమానాదుల చేత తెలుసుకొనడం శక్యం కాదు. బ్రహ్మను శాస్త్రం ద్వారా తెలుసుకోవాలి కానీ అనుమానం ద్వారా కాదు అని చెప్తున్నారు. అనుమానాన్ని బట్టి కార్యమైన ఈ జగత్తుకు కారణం ఏదో ఉండి ఉంటుందని మాత్రమే తెలుస్తుంది. అంటే అనుమానాన్ని బట్టి ఏంటంటే జగత్తు కారణం ఏదో ఉందని మాత్రమే తెలుస్తుంది, కానీ ఆ కారణం ఏ ఏకమా లేక అనేకమా, దాని స్వరూపం ఏమిటి ఇత్యాది విషయాలు తెలియాలంటే శాస్త్రం తప్ప మరొక ఆధారం ఏదీ లేదని చెప్పటం ఈ సూత్రానికి ప్రయోజనం. అంటే జగత్తు కారణం ఏదో ఒకటి ఉందని మట్టుకే అనుమానం ద్వారా తెలుస్తుంది, కానీ కారణం ఏకమా అనేకమా, ఆ స్వరూపం ఏంటి ఇత్యాది విషయాల మట్టుకే శాస్త్రం ద్వారానే తెలుస్తాయి అని చెప్పటమే ఈ సూత్ర ప్రయోజనం అని చెప్తున్నారు. ఇది మూడో సూత్రం, శాస్త్ర యోనిత్వాధికరణం సంపూర్ణం. ఇది నా నాలుగో సూత్రం నెక్స్ట్ రేపొద్దున చదువుకుందాం. సమన్వయాధికరణం అంట. సమన్వయాధికరణం రేపొద్దున నాలుగో సూత్రం. ఇది మూడో సూత్రం చిన్నగా అయిపోయింది, రెండో భాగంగా చదువుకున్నాం. రెండో భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. వేరే సూత్రం కదా అది, మరి వేరేగా చదువుకుందాం రేపు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.